ఆ బలిచక్రవర్తి మూడు అడుగులు తాను నాశనమవుతానని తెలిసి కూడా ఇచ్చాడు కదా, గురువు గారు వద్దంటుంటే కూడా ఇచ్చాడు కదా.
హ్మ్.
మరి దానికి ఫలితంగా శ్రీ మహావిష్ణువు అతడికి భూమండలాన్ని మూడు రోజులు పరిపాలించుకునే అధికారం ఇచ్చాడు. కొంతమంది ఏమో ఏమని చెప్తారంటే నరక చతుర్దశి, దీపావళి, తర్వాత బలిపాడ్యమి, ఈ మూడు రోజులు అని చెప్తారు.
హ్మ్.
కానీ మన వాళ్ళ విశ్వాసం ఏమిటంటే ఓణం దగ్గర అనుకునే వాళ్ళు కేరళ ప్రాంతం వాళ్ళు ఓణం అనుకుంటారు. మనకి లెక్క ఏమిటంటే ఈ మూడు రోజులు భోగి, సంక్రాంతి, కనుము, ఈ మూడు రోజులు భూమిని బలిచక్రవర్తి పరిపాలన చేస్తాడు అని.
ఓకే.
బలిచక్రవర్తి దేనికి ప్రసిద్ధి?
హ్మ్. దానం.
దానానికి ప్రసిద్ధి. కనుక బలిచక్రవర్తికి ప్రీతి కలగాలంటే ఏం చెయ్యాలి?
చేయాలి.
విస్తృతంగా దానాలు చేయాలి. కనుక ఆయన పరిపాలన చేసేటటువంటి సమయంలో దానం చేయడం అనేది చాలా ప్రాధాన్యం సంతరించుకుంటుంది. పైగా ఇదేమో ప్రతి సంక్రమణానికి కూడా పితృతర్పణాలు ఇవ్వడమును దానాలు చేయడం మంచిదంటారు. అందులో ఇది మరీ ఎక్కువ అన్నమాట. ఎందుకంటే పితృదేవతలు ఇంకా వెళ్ళిపోతారు పైకి. ఎందుకంటే ఆ ముందు రోజే ఉత్తరాయణ పుణ్యకాలం రావడానికి ముందు రోజే దక్షిణాయనం అయిపోయి పితృదేవతలు పై లోకాలకి తమ లోకాలకి తాము వెళ్ళిపోతారు. ఇక నుంచి దేవతల రాజ్యంగా, అంటే దేవతలు ఎక్కువగా ప్రభావం చూపించే కాలంగా పరిగణించబడుతుంది.
ఆరాధన.
కనుక వాళ్ళకి సంతృప్తి కలగడానికి పితృదేవతలకి ప్రీతికరమైనటువంటి దానాలు కొన్నున్నాయి, ఇంకా అందరి దేవతలకి ప్రీతికరమైన దానాలు కొన్నున్నాయి. ఇవన్నీ ఇస్తారు. అన్నిట్లో ప్రధానంగా నువ్వులు.